Hello అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు సంక్రాంతి కదా, happy Pongal to all of you. So రవ్వ లడ్డు చేద్దామని బయలుదేరాను. ఇందులో ముందుగా బాండ్లీ పెట్టేసుకొని ఈజీగా అయిపోతుంది కదా. సో నెయ్యి వేసుకొని మొదట మనము జీడిపప్పు వేయించి ఒక పక్క పెట్టేసుకుంటే రెడీగా ఉంటుందన్నమాట. చూడండి, జీడిపప్పు వేయించుతున్నాను, కనిపిస్తుంది కదా. అయితే ఈ రవ్వ లడ్డులోకి వేగుతూ ఉండగానే చెప్తాను చూడండి కావాల్సిన వస్తువులు. నేనైతే ఈ గ్లాసుడు రవ్వ తీసుకున్నాను. ఇదే గ్లాస్ తోటి పంచదార కూడా తీసుకున్నాను ఇందులోని. అలాగే ఒక కొబ్బరి చిప్ప తురుము అనమాట ఇది, చూడండి తురుము. అలాగే జీడిపప్పు, కిస్మిస్, అలాగే ఇది యాలకుల పొడి, ఆల్రెడీ చేసి ఉంచుకున్న పొడి ఇది. సో వీటితోటే మన పని అవుతుంది. అలాగే పాలు వేటి కాచి ఉన్న పాలు ఉన్నాయి చూడండి, పాలు అనమాట. సో మనము ముందుగా ఇవి వేయించేసుకుంటాము. ఈజీగా చేసుకోవచ్చు, ఇది ఎవరైనా చేసుకోవచ్చు, తొందరగా అయ్యే ఇదన్నమాట రెసిపీ అనమాట. అలాగే పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా తింటారు ఇది. సో దీన్ని చూడండి ఎలా చేస్తామో. కొద్దిగా వేయించేసుకొని ముందు, ఎందుకంటే అన్నీ రెడీ చేసేసుకుంటే ఫాస్ట్గా పని అయిపోతుంది అనమాట. సో ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి చూడండి, బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని లైట్గా వేయించేయాలి. సో నెయ్యి వేసాను. ఇంట్లో నేను చెప్పాను కదా చాలాసార్లు ఆవు నెయ్యి తయారు చేస్తానని, ఆవు నెయ్యి అదే వేసాను. మాకు పాలకి కొద్దిగా మీగడ వస్తుందండి, ఆ మీగడ ఫ్రిడ్జ్లో పెట్టి తయారు చేస్తాను అనమాట. సో ఇదిగో చూడండి, ఇవి వేగిపోయాయండి. వీటిని మనము తీసేసుకోవడమే ఒక బౌల్లోకి, ఇంకెంతకంటే అక్కర్లేదు. సో ఎప్పుడు కూడా జీడిపప్పు వేరేగా అలాగే కిస్మిస్ వేరేగా వేయించాలండి. ఎందుకంటే రెండు ఒకేసారి వేస్తే ఒకటి వేగుతుంది, ఇంకొకటి తొందరగా వేగుతుంది, ఒకటి మెల్లగా వేగుతుంది అనమాట, కలర్ పాడైపోతుంది. సో ఇప్పుడు ఈ కిస్మిస్ చూడండి వేస్తున్నాను. సో ఇవి కూడా వేగిపోతున్నాయి. సో బాగా కిస్మిస్ కూడా వేగిపోయిన తర్వాత వీటిని కూడా మనం సపరేట్గా సైడ్కి తీసేస్తామన్నమాట. తీసేసి ఇదే బాండీలోని మనము రవ్వ బాగా వేయించాలి.
చూడండి అయిపోయింది. సో చూడండి ఎలాగయ్యాయో చూసారు కదా, చాలా ఫాస్ట్గా అయిపోతాయి అన్నమాట కిస్మిస్. సో అందుకని చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. కిస్మిస్ అయిపోయిన తర్వాత మనమేమో వీటిలోకి గోధుమ రవ్వ ఉంది కదా, అది వేయించాలండి. ఇంకొంచెం వేద్దాము నెయ్యి. ఇదిగోటి నెయ్యి వేసాను. సో నెయ్యి వేసి ఈ గోధుమ రవ్వ ఏదైతే ఉందో దీంతో ఈ గ్లాసుడు గోధుమ రవ్వ తీసుకున్నాను నేను. దీన్ని మనము వేయించుకుంటాం అన్నమాట. చూడండి బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు దీన్ని వేయించాలి. మంచి వాసన వస్తుంది, అప్పుడు దీన్ని ఆపేస్తాం అన్నమాట. సో చూడండి ఇలాగా వేయించుకోవాలి. చూసారా, ఇలాగా వేయించాలి. కావాలంటే ఇంకొంచెం నెయ్యి వేయొచ్చు, పర్వాలేదు, టేస్ట్గానే ఉంటుంది కదా. సో ఈ లోపల ఇది వేగుతూ ఉండగానే నేను సేమ్ అదే గ్లాస్తో వేసుకున్నానండి పంచదార. సమానంగా ఒక గ్లాసుడు గోధుమ నూక తీసుకుంటే ఒక గ్లాసుడు పంచదార అనమాట. జస్ట్ బరకగా దీన్ని గ్రైండ్ చేస్తాను. సో ఒక్క 2 తిప్పులు తిప్పితే చాలు. చూడండి ఇలాగా కొంచెం బరకగా అయ్యింది. ఇది కలుపుతాం అన్నమాట దీంట్లోని, ఇప్పుడు కాదు. చూడండి ఇది వేగుతుంది, చాలా ఫాస్ట్గా వేగిపోతుందండి, ఏం పెద్ద ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు ఈ జీడి పలుకులు అవి సైడ్కి పెట్టేసి ఇందులోకి తీద్దాము ప్లేట్లోకి. సో ఇది ఇంకా బ్రౌన్ అవ్వలేదు కదా, కొంచెం బ్రౌన్ అవ్వాలి. చూడండి కొంచెం కలర్ రాగానే మనము వాసన వస్తుందండి, చిన్న వాసన, మంచి సువాసన వస్తుంది. అప్పుడు దీన్ని మనం తీసేస్తామన్నమాట. కొద్దిగా చూడండి, చూసారా, ఇంకా కలర్ అయితే రాలేదు. చూడండి దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. సో ఇలాగా వేయించేస్తాము.
ఇలా లైట్గా వేయించేస్తాం. ఇప్పుడు ఇది కొంచెం కలర్ వచ్చేటప్పటికి మనం ఏం చేస్తామంటే, ఈ కొబ్బరి కూర ఉంది కదండి, ఇది కూడా ఇందులో వేస్తాం అన్నమాట. ఎందుకు కొంచెం పచ్చిపోవాలి అంతే, దీన్ని ఏం వేయించక్కర్లేదు ఎక్కువగాను. సో కొబ్బరి కూర కూడా వేసేస్తాం ఇందులోని. వేసేసి దీన్ని వేయించుతాం లైట్గా. ఎందుకంటే కొబ్బరి ముదురు కొబ్బరి అయితే పర్వాలేదు, ఇది కొద్దిగా లేతగా ఉందండి ఈ కాయ, అందుకని ఇలాగా ఉంటుంది. కాకపోతే సెట్ అయిపోతుంది, మనం కొంచెం వేయించాలి బాగా అనమాట. సో ఇది చూసారా, ఆల్మోస్ట్ వేగిపోతుంది. ఎక్కువ ఏం వేయించక్కర్లేదు, లైట్గా వేయిస్తే చాలు. ఇప్పుడు ఇందులోని మనము ఇంకా యాలకుల పొడి వేసుకోలేదు కదా. సో నేను ఆల్రెడీ ఇది పంచదార యాలకులు కలిపి చేసుకున్న పొడి అనమాట. అయితే మీకు ఇవి కనిపిస్తున్నాయి కదా, వీటిని టీలో వేసేసుకోవచ్చు మనము టీ చేసినప్పుడు. సో సైడ్ నుంచి ఉన్న పొడి ఏదైతే ఉందో అది వేస్తున్నాను ఇందులోని. మనకి ఎంత కావాలో అంత వేసుకుంటాం అనమాట. వేసుకొని బాగా కలిపేయాలండి. దీంతో పాటు కొంచెం వేగాలన్నమాట, అంటే అంత పొడి బాగా పడుతుంది, అందుకని కొంచెం వేసాను ఇప్పుడే. సో చూడండి, ఇది అయిపోవచ్చింది. చాలా అన్నీ రెడీ చేసేసుకుంటే చాలా ఫాస్ట్గానే అయిపోతుందండి ఈ వంట, ఏం పెద్దగా కష్టపడక్కర్లేదు. సో చూడండి, నేను సిమ్లో పెట్టి చేస్తున్నాను, ఎందుకంటే ఒక్కసారి అయితే ఒక్కసారిగా మాడిపోతుంది అనమాట. సో లైట్గా చూడండి, ఇలాంటి వంటలు కొద్దిగా సిమ్లో చేయాల్సిందే అనమాట. సో అయిపోయింది చూసారా, ఇప్పుడు ఆ పచ్చి అంతా పోయింది, కొబ్బరి పచ్చి కూడా పోయిందండి. ఇప్పుడు దీన్ని మనము ప్లేట్లోకి తిరిగేసేసుకోవాలి. సో ప్లేట్లోకి తిరిగేస్తాను ఉండండి, ఇది ఇంకా వేగుతుంది కదా. సో మనకి జీడిపప్పు ఇవన్నీ రెడీగా ఆల్రెడీ ఉన్నాయి, ప్రాబ్లం ఏమీ లేదు. అండ్ ఒక పక్క జీడిపప్పు, ఒక పక్క ఇవి వేసేసుకుంటాం. వేసేసుకుని ఇప్పుడు ఇందులోనమాట నేను కొలత కోసమని మీకు ఇది చూపిస్తున్నాను, తెలియాలి కదా కొలత.
సో ఇంకా పంచదార ఎక్కువ తింటారనుకోండి మీరు, ఇంకొంచెం వేసుకోండి, పర్వాలేదు ఏమని. నేనైతే గ్లాసుకి గ్లాస్ వేసాను. సో ఇది అయిపోవచ్చింది, మంచి వాసన వస్తుంది. చాలా ఈజీ అండి, ఏం కష్టపడక్కర్లేదు పెద్దగా. సో ఇప్పుడు దీన్ని మనం ఏం చేస్తామంటే ఇందులో వేసేసుకోవాలి, మొత్తము ఇందులోని వేసేసుకుంటాం అన్నమాట. చూసారా, అయిపోయింది. ఇదంతా ఇందులోకి తిరిగేసేసుకుంటాం. సో ఇదంతా తిరిగేసేసుకుంటాం. తిరిగేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది వేడిగా ఉంటుంది కదా, ఈ వేడిగా ఉన్నప్పుడే దీంట్లోనే ఏంటంటే మనము పంచదార వేసుకోవాలి. చూడండి, ఇది పంచదార కదా, మనం ఆల్రెడీ పెట్టుకున్న పంచదార చేసుకున్నాము. మనం వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. వేసుకుని దీన్ని ఈ వేడిలో కలిపేయాలన్నమాట. కలిపేస్తే ఏంటవుతుందంటే చక్కగా పంచదార కలిసిపోతుంది. చూడండి, ఇందులో కలిసిపోతుంది పంచదార మొత్తం. ఇప్పుడు ఇందులోని కొంచెం నెయ్యి కూడా వేస్తాము. ఈ వేడిలో ఇలాగా కలిసిపోతుంది. కలిసిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని మనము బాగా ఆ కొబ్బరి అన్నీ కలవాలి కదా, అన్నీ కలిపేస్తాం అన్నమాట. కలిపేసాక ఇప్పుడు వేడి వేడిగా ఉన్న పాలు ఉంటాయి కదా, ఆ పాలు వేసుకోవాలి మనం. ఒక గ్లాసుడు పాలు తీసుకుంటాము, అన్ని అవసరం ఉండదు, ఎన్ని అయితే అన్ని అనమాట. చూడండి, చిక్కని పాలు ఎన్ని అవసరమైతే అన్నీ తీసుకుంటామండి. సో ఇలాగ పాలు తీసుకుని వీటిలోని మనము వేసుకోవాలన్నమాట. సో పాలు వేసి కలిపేస్తాం. పాలు వేయంగానే ఇది ముద్దలాగా ఇగో చూసారా, ఇంకా పెడి చవలేదు కాబట్టి ఇంకొంచెం పాలు వేస్తాం. వేసుకుంటూ అన్నీ ఒకేసారి పోసేసుకోకూడదు. సో పాలు వేస్తూ ఉంటే మనకు ఒక ఐడియా వచ్చేస్తుంది అనమాట. సో వేసి ఇలాగా కొంచెంసేపు ఒక 2 నిమిషాలు కొంచెం పాలు వేసి ఒక 2 నిమిషాలు దీన్ని ఇలాగా ఉంచేస్తాం. చూడండి, ఈ జీడిపప్పు అవి మనం కట్టుకునేటప్పుడు ఒక్కొక్క దానికి వచ్చేటట్టుగా కట్టుకుంటాం అనమాట. లేదు కలిపేసినా పర్వాలేదు. సో ఇది చూసారా, కొంచెం ఇది నానుతుందనమాట. ఇప్పుడు చూడండి, మీకు కనిపిస్తున్నది కదా. సో చూడండి, ఓకే. సో ఇప్పుడు కనిపిస్తుంది కదా. సో ఇలాగనమాట. దీన్ని ఇలా ఇలా పెట్టేస్తే కొంచెం మనకి కొంచెం వేద్దాము. వేడివేడిగా ఉన్నప్పుడే మనం చేసుకోవాలండి ఇది. ఇదిగో చూడండి, అయిపోయింది అప్పుడే, ఇంకా మరి అవసరం లేదు. సో ఇప్పుడు ఇంకా ఉండలు తయారు చేసుకోవడమే మనము. చూసారా, ఒక్క 2 నిమిషాలు ఉంచంగానే దీంట్లోని అన్నీ కలిసిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు ఉండలు చేసుకోవాలి ఒక్కొక్కటి. చూడండి, ఇప్పుడు ఈ ఉండల్ని ప్లేట్లో పెట్టేసుకోవడం అన్నమాట. చూడండి, ప్లేట్ తీసుకుని మనకి ఎంత సైజు కావాలో అంత సైజు ఉండలు తయారు చేసుకుంటాం. ఇది ఆరిపోతుంది, ఆరిపోతే మీకు గట్టి వచ్చేస్తుంది. అలాగే ఇలా చూడండి, ఉండలు రెడీ అయిపోయి. సో ఈ విధంగా మనము రవ్వ లడ్డు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చూడండి, ఇలాగంటే అన్నీ మొత్తం కలిపామనుకోండి ఒక్క దాంట్లోకి వచ్చేసే అవకాశం ఉంటుందని నేను ఇలాగ చేశాను. అందరూ తిన్నట్టు ఉంటుంది కదా జీడిపప్పు అది, అందుకేనమాట. సో చూడండి, ఇలా మనం ఏ సైజు కావాలంటే ఆ సైజు. నా చేయి చిన్నది కాబట్టి చిన్న సైజు వస్తున్నాయి. ఏదైతే ఎలా అయితే అలాగా, ఏమీ ఇది లేదు, మన కోసమే కదా. సో మనము చక్కగా ఇవి ఇలా కొంచెం గాలికి ఆరబెట్టేసుకోవాలి. చూడండి, చాలా ఈజీగా అయిపోతుందండి, ఏం కష్టం లేదు. జస్ట్ ఒక్కొక్క జీడిపప్పు పెట్టేయడం, చేసుకోవడం. సో ఇదేనండి రవ్వ లడ్డు ఇలా తయారు చేసుకుంటాము. దీన్ని ప్లేటింగ్ ఇలాంటివన్నీ అయితే మరి ఇంట్లో కదా, సో మీకు ఎలా కావాలో అలాగ స్టైల్గా పెట్టుకోవచ్చు. ఎలాగైనా మొత్తమే టేస్ట్ ముఖ్యం కదా, మనకి టేస్ట్ వచ్చిందా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. సో అది మనం చేయగలిగామా లేదా. ఎక్కువ పాలు మాత్రం పోసికూడదండి, చూసుకొని పాలు వేసుకోవాలి, లేదంటే మాత్రం ముద్ద ముద్ద అయిపోతుంది, మొత్తం ముద్ద ముద్ద అయిపోయి మొత్తం పాడైపోతుంది అనమాట. సో ఈ విధంగా మనము రవ్వ లడ్డు ఈజీగా చూడండి.
సో ఎలా ఉందండి? మీరు ఒకసారి ఈ రెసిపీ చేసి చూడండి. అందరికీ తెలిసిందే ఇది. కాకపోతే కొత్త కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు, చిన్నపిల్లలు, కొత్త కొత్తగా చేసుకోవాలనుకున్న వాళ్ళు, వాళ్ళ కోసం ఇది మనకి తెలిసిన రెసిపీయే. ఎందుకంటే ఇది చూడండి. So thank you very much అండి అందరికీ కూడా. So happy happy Sankranti. Thank you. ఇవి నేను చేసేస్తాను. Thank you. మళ్ళీ లైవ్ ఉంటుందండి. నేను ఇంకొక ఐటెం చేద్దాం అనుకుంటున్నాను, అప్పుడు మళ్ళీ లైవ్ పెడతాను. Please cooperate. Thank you అండి అందరికీ కూడా మరోమారు నమస్కారం. And subscribe my channel, like my channel. Thank you very much. Thank you.